Hi friends, welcome to our YouTube channel. Today our topic is British వ్యతిరేక తిరుగుబాట్లు, వాటి యొక్క ఉద్యమాల గురించి తెలుసుకుందామండి. ప్రీవియస్ క్లాస్లో మనం బ్రిటిష్ వారి యొక్క పరిపాలనా విధానాల గురించి తెలుసుకున్నాం కదా. అంతేకాకుండా ఐరోపా వర్తకుల రాక గురించి, బెంగాల్ ఆక్రమణల గురించి, పరిపాలనా విధానాల గురించి తెలుసుకున్నాం. ఆ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు ఏ విధంగా జరిగాయో ఈ క్లాస్లో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. ఈరోజు క్లాస్లో మనం సిపాయిల తిరుగుబాటు గురించి తెలుసుకుందాం. సిపాయిల తిరుగుబాటు చాలా ఇంపార్టెంట్ అండి. ఆంగ్లేయుల నిరంకుశ పాలన, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా 19 మరియు 20వ శతాబ్దాల్లో అనేక ఉద్యమాలు, తిరుగుబాట్లు జరిగాయని చెప్పవచ్చు. అందులో ముఖ్యమైనది సిపాయిల తిరుగుబాటు 1857 అండి. ఇయర్ గుర్తుంచుకోండి. అయితే ఈ తిరుగుబాటును ఆంగ్లేయులు అణిచివేసారు, ఒక వైఫల్యం అనే చెప్పవచ్చు. కానీ ఈ సిపాయిల తిరుగుబాటు వలన ఆంగ్లేయుల పాలనా వ్యవస్థలో చాలా మార్పులే తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. అసలు సిపాయిల తిరుగుబాటు ఎందుకు జరిగింది అనే ఒక కారణాలు కూడా మనం తెలుసుకుందాము. బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న భారతీయులను సిపాయిలు అంటారు. 1857లో జరిగిన తిరుగుబాటులో అన్ని వర్గాల వారు పాల్గొన్నప్పటికీ సిపాయిలు కీలక పాత్ర పోషించారు. అందుకని మనం సిపాయిల తిరుగుబాటు అని అంటాము. ఇందులో పాల్గొన్న వివిధ వర్గాల వారికి బ్రిటిష్ నిరంకుశ విధానాలు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. కారణాలు ఏవైనా కానివ్వండి, కానీ ఆంగ్లేయులు మనల్ని అణిచివేయడం వలన ఆంగ్లేయులు అందరికీ ప్రతి ఒక్కరికి శత్రువు కావడంతో అన్ని వర్గాల వారు ఏకమయ్యారని చెప్పవచ్చు. ఇక్కడి నుంచి సిపాయిల తిరుగుబాటుతో నుంచి చాలా ఉద్యమాలు అనేవి జరిగాయని చెప్పొచ్చు. అవి ఏంటివనేవి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. బ్రిటిష్ సామ్రాజ్యవాదం మనం ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాం కదండి. సామ్రాజ్యవాదం గురించి, సంక్రమణ సిద్ధాంతం గురించి, అది ఎవరు ప్రవేశపెట్టారనేది. అయితే డల్హౌసీ సామ్రాజ్య విస్తరణ విధానాలు భారతీయ రాజులను తీవ్రంగా కలవరపరిచాయని చెప్పొచ్చు. ఎందుకు సామ్రాజ్యవాదం గురించి చెప్పాను కదండి. డల్హౌసీ ప్రవేశపెట్టాడు అనేది, దత్తత ఎవరికి ఇవ్వకుండా భారత రాజులు, రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. చూడనట్టయితే ప్లేలిస్ట్లో క్లాసెస్ ఉన్నాయి, చూడండి. రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా డల్హౌసీ అనేక భారత రాజ్యాలను స్వాధీనం చేసుకున్నాడు అనమాట. అయితే దుష్పరిపాలన అనే నెపంతో అవధ్ రాజ్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. సిక్కులను యుద్ధంలో ఓడించాడు. పంజాబ్ ఆక్రమణల గురించి, ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధాల గురించి, బర్మా యుద్ధాల గురించి, కర్ణాటిక్ వార్ల గురించి ప్రతి ఒక్కటి నేను ఇంపార్టెంటే చెప్పానండి. ప్రతి ఒక్క టాపిక్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో Modern History చాలా ఇంపార్టెంట్. అంటే ఆల్మోస్ట్ లైక్ పాలిటిక్ కూడా లింకప్ అయి ఉంటుంది. అంటే చాలా వారి యొక్క పరిపాలన విధానాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యేవి కూడా పాలిటీలో మనకు ఫస్ట్ క్లాసెస్ ఉంటాయి. 1857 తిరుగుబాటులో జమీందారులు కూడా కీలక పాత్ర పోషించారు. ఆంగ్లేయులు వివిధ ప్రాంతాల్లోని జమీందారుల భూములను ఆక్రమించుకొని వారిని పేదరికంలోకి నెట్టేశారని చెప్పవచ్చు. అయితే 1856లో అవధ్ని స్వాధీనం చేసుకున్న తర్వాత అక్కడి తాలూకుదారులు, అంటే తాలూకుదారులు ఎవరన్నా అంటే ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతారండి. తాలూకుదారులు అంటే ఏంటిది, సదర్ నిజామత్ అంటే ఏంటిది, వాళ్ళని ఏమంటారంటే తాలూకుదారులు అంటే జమీందారుల భూములను స్వాధీనం చేసుకోవడంతో వారు కూడా తిరుగుబాటులో భాగస్వాములు అయ్యారని చెప్పవచ్చు.
మనం తిరుగుబాట్ల గురించి చెప్పుకున్నాం కండి, అధిక శిస్తు వసూలు చేయడం అనమాట. ఆంగ్లేయులు తీసుకొచ్చిన సామాజిక చట్టాలు హిందూ సాంప్రదాయవాదుల మనోభావాలను దెబ్బతీసాయి అనమాట. ఈ వర్గం కూడా అంటే ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా విసిగిపోయి ఈ యొక్క సిపాయిల తిరుగుబాటులో ప్రతి ఒక్కరూ వారి యొక్క నాయకత్వం వహించారనే చెప్పవచ్చును. కానీ ఈ 1857 తిరుగుబాటులో ప్రతి ఒక్కరు పాల్గొన్నప్పటికీ కానీ అధిక పాత్ర మాత్రం సిపాయిలదే కాబట్టి ఇది సిపాయిల తిరుగుబాటు. అయితే సిపాయిలు ఆది నుంచి కూడా జీతభత్యాలు, పదోన్నతి విషయాల్లో ఆంగ్లేయ సైనికులతో పోలిస్తే విపరీతమైన వివక్షతకు గురయ్యేవారు. ఆంగ్లేయులు చాలా తక్కువ చూసేవారండి ఇవి సిపాయిలను, జీతాలు ఇవ్వకుండా, జీతభత్యాలు, పదోన్నతి విషయాల్లో కూడా వాళ్ళకి ఎక్కువ పదవులు కట్టబెట్టడంతో సిపాయిలు కూడా విసిగిపోయారు. క్రైస్తవ ప్రచారక సంఘాలు సైనిక శిబిరాల్లో భారీ ఎత్తున క్రైస్తవ మతం చేపట్టారు. క్రైస్తవాన్ని మనం హిందువులం కదా, అంటే హిందువులైనా ఎవరైనా కానీ క్రైస్తవాన్ని స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరి మీద ఒత్తిడి తీసుకురావడము, ఇలాంటివి ఎన్నో కారణాలు. అంతేకాకుండా ఆంగ్లేయులు సిపాయిల మనోభావాలను గౌరవించలేదు. 1856లో లార్డ్ క్యానింగ్ చేసిన నిరంకుశ చట్టము ప్రకారం సిపాయిలు ప్రపంచంలోని ఉన్నతాధికారుల ఉత్తర్వులను ధిక్కరిస్తే ఉద్యోగాల నుంచి తొలగించబడతారని చెప్పడం జరిగింది. సిపాయిల తిరుగుబాటుకు తక్షణ కారణం ఎన్ఫీల్డ్ తుపాకులకు సంబంధించిన వివాదం అండి. అసలు ఎందుకు అంటే ఎన్ఫీల్డ్ తుపాకుల గురించి. అయితే ఈ తుపాకుల్లో ఉపయోగించే తూటాల్లో ఆవు కొవ్వు అండ్ పంది కొవ్వును ఉపయోగించిందనే వదంతితోటి సిపాయిల్లో ఆగ్రహాన్ని కలిగించి తిరుగుబాటు కారణమైందని చెప్పవచ్చు. అయితే ఇవే కాకుండా ఇంకా కొన్ని వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. అదేంటంటే ఐరోపాలో జరిగిన క్రిమియా యుద్ధం, ఆంగ్లేయులు భారీ నష్టాన్ని చవిచూడడం, 1839-42 మధ్య జరిగిన మొదటి ఆఫ్ఘన్ యుద్ధంలో ఆంగ్లేయులు పరాజితులు కావడం. ఆఫ్ఘన్ యుద్ధంలో నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పానండి, వీరు ఎంత పోరాటం చేసినా కూడా ఆంగ్లేయులు ఫస్ట్ యుద్ధంలో ఓడిపోయారని చెప్పవచ్చు. అంటే వారి తీవ్ర నష్టం జరిగిందనమాట, వారి సైన్యాన్ని కోల్పోవడం అట్లాంటిది. 1855-56లో బీహార్లోని సంతాల్ గిరిజనులు తిరుగుబాటు చేసి ఆంగ్లేయులతో వీరోచితంగా పోరాడి సిపాయిలకు స్ఫూర్తిని కలిగించారు. ఇట్లా ఒక్కొక్కరు పోరాడడం వల్ల ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తి కలిగిందనే చెప్పవచ్చును. అసలు తిరుగుబాటు ఎందుకు ప్రారంభమైంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు తిరుగుబాటు ఎందుకు ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది అనేది తెలుసుకుందాం. అసలు తిరుగుబాటు అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే కలకత్తా సమీపంలోని బరక్పూర్లో 34వ పదాతి దళంలో పనిచేస్తున్న మంగల్ పాండే అనే సిపాయి. ఈయన మంగల్ పాండే సిపాయి గురించి తెలుసు కదండి. మంగల్ పాండే సిపాయి కల్నల్ బాగ్ మరియు జనరల్ హార్సే అనే ఆంగ్లేయ అధికారులపైన 29 మార్చి 1857న కాల్పులు జరిపి తీవ్రంగా గాయపరిచాడు. దాంతో వాళ్ళ కోపం వచ్చేసి ఏం చేసిరంటే ఆంగ్లేయులు మంగల్ పాండేను 8 ఏప్రిల్ 1857న ఉరితీశాడు. ఇయర్ చాలా ఇంపార్టెంట్ అండి. మంగల్ పాండేను ఆంగ్లేయులు ఏ ఇయర్లో ఉరి తీశారంటే 8 ఏప్రిల్ 1857లో ఉరి తీశారు. అయితే దీంతో 10 మే 1857న సిపాయిలు మీరట్ సమావేశంలో ఒక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేశారనమాట.
అయితే దీని ప్రకారం బ్రిటిష్ పాలనను అంతం చేసి దీనికంటే పూర్వం అంటే ముందు పరిపాలించిన వాళ్ళే బెటర్ అని మళ్ళీ మొఘల్ పాలనని పునరుద్ధరించాలని నిర్ణయించారు. అందుకనే 10 మే 1857ను తిరుగుబాటు ప్రారంభ దినంగా చెప్తారు. 11 మే 1857న మీరట్ నుంచి బయలుదేరిన సిపాయిలు ఢిల్లీ చేరుకొని మొఘల్ చక్రవర్తి రెండవ బహదూర్ షాను మళ్ళీ భారత చక్రవర్తిగా ప్రకటించారనమాట. ఈ విధంగా ఈ సిపాయిల తిరుగుబాటు ప్రారంభం అనేది జరిగింది. అయితే తిరుగుబాటు కేంద్రాలు చాలా ఉన్నాయండి. నాయకులు కూడా చాలామంది ఢిల్లీలో, కాన్పూర్లో, ఢిల్లీలోనేమో రెండవ బహదూర్ షా నాయకత్వంలో ఈ తిరుగుబాటు జరిగింది. అండ్ అంతేకాకుండా కాన్పూర్లోనేమో చివరి పీష్వా బాజీరావు టు దత్తపుత్రుడైన నానా సాహెబు దీనికి నాయకత్వం వహించిండు. అవధ్లో ఝాన్సీలో రాజ్య సంక్రమణ సిద్ధాంతం వలన అక్కడ రాజ్యాన్ని కోల్పోయిన ఝాన్సీ కూడా మనం చెప్పుకున్నాము ఈ యొక్క సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించిందని. అండ్ బీహార్, హైదరాబాద్ గురించి చెప్పుకుందాం. అయితే హైదరాబాద్లో రోహిల్లా వర్గానికి చెందిన తురాబాజ్ ఖాన్ నాయకత్వంలో తిరుగుబాటు జరిగిందని చెప్పవచ్చు. వెరీ ఇంపార్టెంట్ అండి, ఇటు మళ్ళీ తెలంగాణ హిస్టరీకి కూడా ఇంపార్టెంట్ ఇది. తురాబాజ్ ఖాన్ నాయకత్వంలో తిరుగుబాటు జరిగింది. హైదరాబాద్ నిజాం అఫ్జలుద్దౌలా, అతని ప్రధానమంత్రి అయిన సాలార్ జంగ్ వన్ మరియు బ్రిటిష్ రెసిడెంట్ డేవిడ్సన్లను కలిసి తిరుగుబాటు అణచివేశారు. తుర్రాబాజ్ ఖాన్ను కాల్చి చంపి అతని శవాన్ని అందరికీ హెచ్చరికగా ఉరితీశారనమాట. అండ్ ఇంకా అలహాబాద్, వారణాసి, బరేలీలో, ఫైజాబాద్లో మొదలగు ప్రాంతాలలో కూడా ఈ తిరుగుబాటు జరిగిందని చెప్పవచ్చును. అంతేకాకుండా తిరుగుబాటు యొక్క ఫలితాలు ఏంటో తెలుసుకుందాము. 1857 తిరుగుబాటు విఫలమైనప్పటికీ దీని యొక్క ఫలితం అనేది అన్ని రంగాల మీద పడిందని చెప్పవచ్చు. పాలనలో వ్యవస్థలో చేపట్టిన మార్పులు ఏంటివంటే బ్రిటిష్ పార్లమెంటు 1858లో భారత ప్రభుత్వ చట్టాన్ని చేసి పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులను తీసుకువచ్చిందని చెప్పవచ్చు. అయితే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దయి పాలనా అధికారాలు నేరుగా బ్రిటిష్ రాణికి అప్పజెప్పబడ్డాయి. వందేళ్ల కంపెనీ పాలన ఈ తిరుగుబాటులో అంతమైందని చెప్పవచ్చును. గవర్నర్ జనరల్ను governor general and viceroy of ఇండియాగా పేరు మార్చారు. వైస్రాయ్ అంటే రాజప్రతినిధి అని అర్థం. లార్డ్ క్యానింగ్ తొలి వైస్రాయ్. మన first governor general of Fort William ఎవరు, తర్వాత గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరు అని క్లాసెస్ కూడా మనం ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాము. అయితే లండన్లోని కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ మరియు బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని రద్దు చేసి వాటి స్థానంలో సెక్రటరీ ఆఫ్ స్టేట్ అనే క్రొత్త అధికారిని నియమించారనమాట. ఇతను క్యాబినెట్ మంత్రిగా ఉంటూ భారత వ్యవహారాలను చూసేవాడు. అయితే తొలి సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఎవరంటే లార్డ్ స్టాన్లీ అనమాట. 1861లో ఈ క్రింది చట్టాలను చేసి పరిపాలనలో అన్ని రంగాల్లో కీలక మార్పులు చేపట్టారు. అవేంటంటే Indian civil service act 1861, national police act, Indian హైకోర్టుల act.
ఇండియన్ కౌన్సిల్ చట్టం 1861. ఈ చట్టం ద్వారా భారతదేశ పాలనలో పోర్ట్ఫోలియో వ్యవస్థను ప్రవేశపెట్టారు. పరిపాలనను కొన్ని శాఖలుగా విభజించి వీటి బాధ్యతను వివిధ వ్యక్తులకు అప్పచెప్పే విధానాన్ని పోర్ట్ఫోలియో విధానము అంటారు. అయితే పరిపాలనను ఏమంటారు, పోర్ట్ఫోలియో విధానం అంటారని చెప్పాను కదండి. తర్వాత 1833 చట్టము ద్వారా రద్దు చేసిన రాష్ట్ర శాసనసభలను ఈ చట్టం ద్వారా పునరుద్ధరించారనమాట. పరిపాలన విధానాల్లో మార్పులు ఏమొచ్చాయంటే 1857 సిపాయిల తిరుగుబాటు అనంతరము ఆంగ్లేయులు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనల పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తలే చేపట్టారని చెప్పవచ్చు. నవంబర్ 1, 1858 విక్టోరియా మహారాణి పంపించిన ప్రకటనను అలహాబాద్లో లార్డ్ క్యానింగ్ చదివి వినిపించాడు. ఇందులో రెండు ప్రధాన విధాన మార్పులను ప్రకటించారు. అవేంటంటే, ఇక ముందు ఆంగ్లేయులు భారత రాజ్యాలను జయించబోరని విక్టోరియా మహారాణి ప్రకటన స్పష్టం చేసింది. కంపెనీ అవలంబించిన అక్రమ విధానాలకు స్వస్తి పలికిర్రు. 1859లో రాజ్య సంక్రమణ సిద్ధాంతం కూడా రద్దయింది. తిరుగుబాటును అణిచివేయడంలో ప్రధాన పాత్ర పోషించిన భారత రాజుల సేవలను గుర్తించిన ఆంగ్లేయులు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారనమాట. భారతదేశ సామాజిక, మత, సాంస్కృతిక విషయాల్లో కూడా ఆంగ్లేయులు జోక్యం చేసుకోరని విక్టోరియా మహారాణి ప్రకటనలో హామీ ఇచ్చింది. 1857 తిరుగుబాటులో హిందూ ముస్లిం ఐక్యతను చూసి బెంబేలెత్తిన ఆంగ్లేయులు విభజించు పాలించు అనే నూతన విధానాన్ని ప్రవేశపెట్టారు. మతం ఆధారంగా హిందూ మరియు ముసల్మాన్లను విడదీశారు. బలహీనులను చేసి పాలించడమే వీరి ప్రధాన ఉద్దేశం. అందరు కలిసి ఉంటే వారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరిని విడగొట్టి పాలించాలని వాళ్ళు డిసైడ్ అయ్యారండి. ఈ విధంగా సిపాయిల తిరుగుబాటు ఎందుకు స్టార్ట్ అయింది, ఏ విధంగా ప్రారంభమైంది, ఎక్కడ ఎవరెవరు నాయకత్వం వహించారు, దానివల్ల వచ్చిన దాని ఫలితాలు ఏంటి, దానివల్ల పాలనలో తీసుకొచ్చిన మార్పుల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో మనం గిరిజనుల తిరుగుబాట్ల గురించి, ఇంకా చంపారన్ చాలా ఉద్యమాలే ఉన్నాయండి, నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.